పండు, నీ కళ్ళల్లో ఎప్పుడూ నేనే కనిపిస్తాను ఎందుకు?
నా కళ్ళ ముందు నువ్వుండగా నువ్వు కాకపోతే మహేష్ బాబు కనిపిస్తాడా?
ఇది లాజికే. ఇంత ప్రేమకు నేను పాత్రునైనందుకు చాలా అదృష్టవంతుణ్ణి కదా.
అదృష్టం ఉంది కాబట్టి ఇక్కడున్నావు, లేదంటే ఈ పాటికి అడుక్కుండేవాడు.
మోటి సరసం. ఏమైంది?
నువ్వు కళ్ళు బ్లింక్ చేసావు, నాకు 1 పాయింట్.
ఓకే ఓకే, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడదామే. అవును, మావయ్య గారు ఈ నెల ఇంకా ఖర్చులు డబ్బులు పంపలేదు.
నాకు పంపారు.
నీకు పంపడం ఏంటి?
నీకు పంపిస్తే కొంత డబ్బు ఈకేటి అంటగా.
ఈకేటీనా అంటే?
ఎలా ఖర్చు అయిందో తెలీదు.
ఓహో, అబ్బా, మళ్ళీ మూసేనా? మూసే ఉంటానులే, నువ్వు అబద్ధం చెప్పవుగా. బాగుంది, ఎక్కడితో ఈ గేమ్ ఆపేద్దాం.
లేదు, కంటిన్యూ చేయి.
చెప్పరా కాంతు. అవునా? వచ్చేసిన.
ఏమైంది?
మన శ్రీకాంత్ గారి నాన్నకి యాక్సిడెంట్ అయిందంట, అర్జెంటుగా వెళ్ళాలి.
అయ్యో అవునా, పద నేను వస్తాను.
పద.
ఇదేంటి నానా, బీటెక్ పాస్ అయ్యాను సంతోషంగా నీకు చెప్దాం అనుకుంటే ఇలా జరిగింది.
<laughs> ప్రకృతికి ప్రతికూలంగా కొన్ని జరిగినప్పుడు ఇలానే దిష్టి తగులుతుందిరా.
ఎలా ఉంది అంకుల్ ఇప్పుడు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నాకే అంకుల్, బాగున్నాను.
కూర్చో అమ్మా.
కూర్చో.
కూర్చోండమ్మా.
ఏమైంది అంకుల్ అసలు?
ఏముందమ్మా, మీ ఆయన లాంటి మా ఎదవలాంటి ఎదవకడు రోడ్డు మీద రాయితో ఆడుకుంటున్నాడు. అదే టైంలో నా బండి మీద నేను పక్కనే వెళ్తున్నాను. వాడు ఆ రాయిని కాలుతో తన్నాడు. ఆ రాయి నా టైర్ కింద పడింది. ఆ బండి నా కాళ్ళ మీద పడింది. ఇలా ఫ్రాక్చర్ అయిందమ్మా. అమ్మా.
నన్నెందుకు కుట్టావే?
ఇప్పుడు వాడిని ఎత్తుకుని వెళ్ళి కొట్టలేముగా.
ఓ
నాన్నా తాగు.
Thanks అమ్మా.
ఒసే, కాలు ఇరిగింది నాకే.
అయ్యో మర్చిపోయాను.
అలవాట్లో టాబ్లెట్లు ఇస్తా.
పక్కనున్నారు.
ఓహో, గెస్టులు ఉన్నారు.
కర్మ.
ఎప్పుడు నార్మల్ అవుతుంది అంకుల్?
3 నెలలు కాలు కింద పెట్టకూడదనేశారమ్మా డాక్టరు. లాంగ్ లీవ్ పెట్టాల్సి వచ్చింది. ఈ 3 నెలలు పూర్తి జీతం కూడా రాదు. ఇల్లు ఎలా సరదాలో ఏంటో.
ఏనానా ఎప్పుడు ఎవరు లేనట్టు బాధపడుతుంటావు? ఏ నేను లేనా చెప్పు, ఏం సర్దాలో ఇంట్లో మొత్తం సర్దేస్తా. కావాలంటే ధనగాడు కూడా ఉన్నాడు, హెల్ప్ చేస్తాడు.
అంకుల్ చెప్పండి, ఏం సర్దమంటారు? సర్దుతాను.
అయ్యో రామ.
ఇలాంటి కొడుకులుంటే బాధపడాలో జాలిపడాలో కూడా తెలియట్లేదమ్మా.
నానా ఇందాక నుంచి చూస్తున్నా, నువ్వు ఆ అమ్మాయి ముందర మరీ పరువు తీస్తున్నావు.
అరే నువ్వు తీసే టైం ఇస్తున్నావురా.
సర్దడం అంటే ఇంట్లో సామాన్లు సర్దడం అనుకున్నావురా? డబ్బులు సంపాదించి ఇంటిని మెయింటైన్ చేయడం రా.
ఓహో,
పరువు మొత్తం పోయిందిగా.
మరే కవర్ చేసుకో, కొంచెం బెటర్ అవుతావు.
సర్దటం అంటే నాకు అర్థమైంది. నేను చెప్పింది కూడా ఆ సర్దటం గురించే.
రేయ్, పాస్ అయ్యవని ఆనందంలో పొద్దున్నే వేసేసావేంట్రా? ఏం మాట్లాడుతున్నావు? ఒక నెల ఇల్లు గడవాలంటే ఎంత అవుతుందో తెలుసా?
ఎంత అవుతుందో తెలుసుకోవడానికి నేనేం ఊర్లో వాళ్ళ ఖర్చు పెట్టట్లేదు. నా అనుకునే వాళ్ళ ఖర్చు పెడుతున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది ఇస్తా, ఖర్చు ఎంత అవుతుందో చూడను.
మాటలు చెప్పడం కాదు, డబ్బులు ఎలా సంపాదిస్తావు?
ఈ కాలంలో అనుకుంటే డబ్బు ఎలాగన్నా సంపాదించవచ్చు, ఇంతవరకు అనుకోలేదు అంతే.
సరేరా, 3 నెలలే అనుకో, ఇంటిని ఏమాత్రం పోషిస్తావో చూద్దాం.
ఆల్రెడీ అనేసుకున్నా. మా ఇంట్లో చీపురు పుల్ల నుంచి బియ్యం బస్తా దాకా ఏం కావాలన్నా సరే నన్నే అడుగు.